రవిబాబు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ చంచలమ్మ ఇంటికి వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ అంటూ అరుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఏమైంది బావా అని చెప్పి అంటుంది. దాంతో కేశవ చంచలమ్మ వాళ్ళిద్దరూ కూడా రవిబాబు దగ్గరకు వచ్చి ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రవిబాబు అయితే పెద్దమ్మ అది కాదు పెద్దమ్మ, అసలు మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, చంటి ఈ ఇంటి పరువు తీసేశాడు పెద్దమ్మ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఏమైంది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర కూడా ఏమైంది బావా అని చెప్పి అంటుంది. అది కాదు చంటి నివేద అక్కడ ఉన్న పరిస్థితి చూస్తే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అవును పెద్దమ్మ, ఊరు ఊరంతా మోత మోగుతూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సింధూర కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రవిబాబు తడిపడుతూ ఉంటే అది చూసి చంచలమ్మ అయితే రవి ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా సమాధానం చెప్పు, ఏమైంది అని చెప్పి అక్కడ ఉన్న చంచలమ్మ రవిబాబుని అడుగుతూ ఉంటుంది. దాంతో రవిబాబు అయితే పెద్దమ్మ నేను నా నోటితో నేను చెప్పలేను పెద్దమ్మ, మీరే రండి పెద్దమ్మ, మిమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపిస్తాను అని చెప్పి చంచలమ్మని అలాగే కేశవ వాళ్ళ ఇంట్లో అందరినీ కూడా రవిబాబు తీసుకుని వెళ్ళి అక్కడ చంటి వాళ్ళను చూపిస్తూ ఉంటాడు. ఇక చంటి అలాగే నివేద వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పడుకొని ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే స్పృహ కోల్పోయి అక్కడే అలా మత్తులో పడుకొని ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అలాగే సింధూర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంటి మీద నివేద అయితే అలా నిద్రపోతూ ఉంటుంది. అలా పడుకొని ఉండగా అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చంచలమ్మ కూడా అది చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ ఆ పరిస్థితుల్లో చూసి అక్కడ ఉన్న చంచలమ్మ, సింధూర, కేశవ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న నివేద అయితే వాళ్ళందరినీ చూసి లేచి నిలబడి వాళ్ళందరినీ చూసి సిగ్గుపడుతూ తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. అదంతా చూసి అక్కడ ఉన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది ఏంటి, అసలు చంటి ఇలాంటి పని చెయ్యడు అని చెప్పి సింధూర నమ్ముతూ ఉంటుంది. అయినా సరే నివేద చంటి నన్ను మోసం చేశాడు అంటూ వాళ్ళందరి ముందు ఏడుస్తూ అక్కడే అలా కూర్చొని ఏడుస్తూ తనైతే తలదించుకొని ఉంటుంది. ఇక చంటి అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ కంగారు పడుతూ ఉంటారు. అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పి వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ నివేదను చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఏం జరిగిందో సింధూర నిజం తెలుసుకోగలదా?